సాగునీరు పారాల్సిన ఎస్ఆర్ఎస్పి కాల్వ మురుగునీటి కూపాన్ని తలపిస్తుంది. ఇండ్ల పరిసరాల నుంచి వచ్చిన మురుగునీరంతా పంట పొలాలకు వెళ్లే ఎస్ఆర్ఎస్పి కాల్వలో నిల్వ ఉండటంతో ఆ కాల్వ పొడవునా జనవాసాలు ఉండటం వలన ప్రజలు వ్యాధుల బారిన పడే ప్రమాదం ఉంది. పెద్దపల్లి జిల్లా కేంద్రానికి జిల్లా కలెక్టర్ కార్యాలయానికి అతి సమీపంలో ఉన్న పెద్ద కల్వల గ్రామ పంచాయతీ పరిధిలోని సీసీ డ్రైన్ లో ఉన్న మురుగునీరు అంతా ఈ కెనాల్లో చేరి ఎస్ఆర్ఎస్పి కెనాల్లో చాలా కాలంగా చెరువును తలపించేలా నిల్వ ఉండటం మూలంగా నీటిలో నాచు పేరుకుపోయి దుర్గంధ భరితంగా వ్యాధులకు సంబంధించిన క్రిమి కీటకాలకు నిలయంగా మారింది. ఈ ఎస్ఆర్ఎస్పి కాలువ కలెక్టర్ భవన సముదాయం పక్కనే ఉన్న పెద్ద కల్వల గ్రామం అయినప్పటికీ మురుగునీటిని శుభ్రం చేయడంలో అధికారుల పట్టింపు లేనితనం కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. గ్రామంలో పారిశుద్ధ్యంపై ప్రత్యేక శ్రద్ధ పెట్టి ఎప్పటికప్పుడు శుభ్రం చేయాలని జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష, జిల్లా పంచాయతీ అధికారి వీరబుచ్చయ్య తరచూ గ్రామాలను సందర్శిస్తున్నప్పటికీ గ్రామాల్లో పరిస్థితి మారతలేదనడానికి పెద్ద కల్వలలో ఉన్న ఎస్ఆర్ఎస్పి కాలువను చూస్తే అధికారుల పనితీరు ఎలా ఉందో అట్టే అర్థమవుతుంది.